హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి క్లియరెన్స్ సేల్ స్టాక్ అండి. మొత్తం అయితే క్లియరెన్స్ సేల్ స్టాకు, ఓకేనా? ఇది వచ్చేసి లెనిన్ మిక్స్ వస్తుంది, కాటన్ మిక్స్ వస్తుంది. 3 మీటర్స్ ఉండొచ్చు, 3.5, 4, 4.5 ఎంతైనా ఉండొచ్చండి. 3 మాత్రం కంపల్సరీ ఉంటుంది, 3.5 కూడా ఉంటుంది. 4 మీటర్స్వే ఎక్కడైనా తగ్గుతాయి అని చెప్పాను. క్లియరెన్స్ సేల్లో ఏం చేస్తున్నానంటే ఏ పీస్ అయినా తీసుకోండి, 50 రూపీస్ అండి. ఇంకా షిప్పింగ్ మాత్రం మీరు ఎన్ని తీసుకున్నా 50 రూపీస్, ఓకేనా? ఇదిగోండి, ఇవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఏం లేదండి. ఇదిగోండి, ఇది 4 మీటర్స్ది, బట్ ఒక్కొక్క పీసే ఉన్నాయి. ఇదంతా క్లియరెన్స్ సేల్ స్టాకు. 3 వస్తుంది, 3.5 వస్తుంది, 4 వస్తుంది. ఇదిగోండి, 100 రూపీస్ అండి, కనిపిస్తుంది కదా, 100 రూపీస్ పీసెస్. 4 మీటర్స్వి కూడా ఉన్నాయి. ఇంకా ఇలాంటి స్టాక్ చాలా వస్తుందండి. ఇంకా నుంచి డైలీ న్యూ స్టాక్ కాదు, క్లియరెన్స్ సేల్వే వస్తాయి. ఎందుకంటే చాలామంది పక్కన పెట్టున్నవి మొత్తం తీసేస్తాను. ఒక 50 పార్సిల్స్లో 20 పార్సిల్స్ అయితే పేమెంట్ రాని ఉన్నాయి. అలానే కొద్దిగా 15 డేస్ బ్యాక్ స్టాక్ కూడా ఉందండి. నేను ఊరు వెళ్ళక ముందు కూడా ఉంది, మొత్తం చూపించేస్తాను. ఇంకా న్యూ స్టాక్ అనేది నెక్స్ట్ వీక్ నుంచి పెడతానండి. ఈ 3-4 డేస్ మాత్రం ఈ స్టాకే పెట్టేస్తాను, ఓకేనా? ఏదైనా 50 రూపీస్ అండి. ఇంకా అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఏది లేదండి. only 50 రూపీస్ అండి. 3 మీటర్స్ దగ్గర నుంచి 4, 4.5 వరకు కూడా ఉన్నాయండి, ఓకేనా? only 50 rupees, ఓకేనా? ఇవేనండి. ఇంకా కాటన్ మిక్స్, లెనిన్ మిక్స్ అడుగుతున్నారు కదా, అవైలబుల్ ఉన్న పీసెస్ వరకు పెట్టేస్తాను. అలానే ఏదైనా 50 రూపీస్ అండి. ఒకవేళ ఏదైనా మిస్ప్రింట్ లైన్ వచ్చినా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. వీడియో మొత్తం విన్న తర్వాతే తీసేసుకోండి. కొన్ని 100 రూపీస్ పీసెస్ కూడా ఉన్నాయండి. only 50 rupees అండి. డైలీ ఏదో ఒక వెరైటీ పెడుతూనే ఉంటానండి క్లియరెన్స్ సేల్లో. ఈ 3-4 డేస్ మాత్రం వీడియోస్ అయితే మిస్ అవ్వద్దు. మార్నింగ్ 7కి మళ్ళీ 11కి ఖచ్చితంగా అయితే 2 వీడియోస్ అప్లోడ్ అవుతుంది. ఆఫ్టర్నూన్ అనేది కొద్దిగా పార్సిల్స్ బుకింగ్స్ తీసుకుంటాను కాబట్టి ఆ రెండు అయితే కన్ఫామ్గా చెప్తున్నాను. ఒకవేళ తక్కువ పార్సిల్స్ ఉంటే కనుక మళ్ళీ 6 o'clockకి అలా పెట్టడానికి అయితే ట్రై చేస్తా, ఓకేనా? ఇవన్నీ ఏదైనా 50 రూపీస్ అండి. ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? only 50 rupees only అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. Thank you అండి. Thank you for watching అండి.